ఎవరినో చూసి నీ ధర్మము పది మందికి కనిపించేటట్టు, పది మంది వినిపించేటట్టు, మనుషులకు కనిపించేటట్టు చేయకూడదు. నీ కుడి చేతితో చేసిన ధర్మం ఎడమ చేతికి కూడా తెలియకూడదు, రహస్యంగా చేయాలి. స్తోత్రం. దేవుని బిడ్డలు చేయాల్సిన, రహస్యముగా చేయాల్సిన మూడు పనులు ఈ రాత్రి మనం తెలుసుకున్నాం. ఒకటి, ధర్మం రహస్యంగా చేయాలి. రెండు, ప్రార్థన రహస్యంగా చేయాలి. మూడు, ఉపవాసము కూడా రహస్యంగా చేయాలి. స్తోత్రం. బైబిల్లో రాయబడింది, అప్పుడు నీవు నిజంగా ధర్మము, ఉపవాసము, ప్రార్థన ఈ మూడు రహస్యంగా చేస్తే, రహస్యంగా నిన్ను చూస్తున్న, నిన్ను గమనిస్తున్న, నీకు ప్రతిఫలం ఇవ్వాలని ఆ ఎదురు చూస్తున్న ప్రభువు తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడని వాక్యం చెప్తాడు. స్తోత్రం. ఇంకా మంచి.